Dhootha Media, power of news.
నమస్తే, welcome to Pawan analysis. India Pakistan మధ్య యుద్ధం జరిగిపోయింది, ఆగిపోయింది అనుకుంటున్నారా? అయితే తస్మా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో పాకిస్తాన్ మరో దుశ్చర్యకు పాల్పడిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే పాకిస్తాన్ వక్రబుద్ధి ఏంటో మనందరికీ తెలిసింది. అంటే ప్రపంచ దేశాలు ఇండియా వైపు చూస్తున్నాయి. పూర్తిగా టెర్రరిస్టులని పూర్తిగా ఉగ్రవాదం అంతం చేసే విధంగా భారత్ చర్యలు చేపడుతుంటే ప్రపంచ దేశాలు మనకు సపోర్ట్ పలికాయి. కానీ పాకిస్తాన్కు అంటే సపోర్ట్గా చైనా, కొన్ని దేశాలు అంటే వారి యొక్క మిత్ర దేశాలు ప్రకటించాయి. అయితే ఇదే అదనుగా చూసుకొని పాకిస్తాన్ ఇరాన్ నుంచి కొన్ని ఆయుధాలు తెప్పించుకున్న సంగతి మీకు తెలిసిందే. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ మరోసారి ఇండియా పైకి దాడి చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అతి త్వరలో ఇండియా పైన పాకిస్తాన్ దాడి చేయబోతుంది, మిసైల్ వర్షం కురవబోతుంది అనేది కీలకమైన సమాచారం. ఇది వార్త వచ్చింది. నేను ఈ వార్త ఎందుకు చెప్తున్నా అంటే అది అతి త్వరలో ఇండియా పాకిస్తాన్కు మరోసారి యుద్ధం జరగబోతుంది. ఎందుకని అంటే ఈ రోజు నుంచి ఇండియాలో మాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు. కొన్ని కీలకమైన పట్టణాల్లో, కొన్ని కీలకమైన ప్రాంతాల్లో, పాకిస్తాన్కి సరిహద్దుకున్న పట్టణాలు, ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలలో మాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు. అయితే గతంలో కూడా ఇండియా పాకిస్తాన్ యుద్ధం అంటే పాకిస్తాన్ ఆల్రెడీ మన మీద యుద్ధం ప్రారంభించింది. కానీ మన సైనికులు ధీటుగా జవాబు చెప్పారు. ఎందుకంటే పూర్తిగా సైనికులకు మన దేశ ప్రధాని గారు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఇండియన్ ఆర్మీ కానీ, ఇండియన్ నేవీ కానీ, అలాగే ఎయిర్ ఫోర్స్ కానీ పూర్తిగా స్వేచ్ఛనివ్వడంతో పాకిస్తాన్ యొక్క మిసైళ్లను అక్కడికక్కడే కూల్చివేసే ప్రయత్నాలు అయితే చేశారు. ఆ విధంగా మనం మొదట పాకిస్తాన్ పైన ధైర్యంగా యుద్ధం చేశాం, దాంట్లో విజయం సాధించాం. దానికి ప్రధాన కారణం మన ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీ, అలాగే ఇండియన్ ఎయిర్ ఫోర్స్. వీళ్ళ సహకారంతో ఈరోజు ఇండియా ఇంత ప్రశాంతంగా ఉంది. అయితే గతంలో కూడా అంటే ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరగబోతున్న సూచనలు ఖచ్చితంగా జరుగుతుందని భావించిన ఇండియన్ ప్రభుత్వం మాక్ డ్రిల్ నిర్వహించారు. కొన్ని ముఖ్యమైన పట్టణాల్లో, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, అలాగే ముఖ్యమైన పట్టణాలు ఏవైతే ఉన్నాయో ఇండియా అంటే పాకిస్తాన్ బార్డర్కు సమీపంలో ఉన్న పంజాబ్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఈ బార్డర్స్ ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. అయితే ముఖ్యమైన రైల్వే స్టేషన్లు, అలాగే పార్కులు, థియేటర్లు, పబ్లిక్ ఎక్కువగా ఉండే పరిసర ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించారు ఇండియా పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలో. అదే మరోసారి ఈ మ్యాక్ డ్రిల్ని ఈ రోజు నుంచే ప్రారంభిస్తున్నారు. మరి పాకిస్తాన్ తన కర్కశత్వాన్ని ఏ విధంగా ప్రకటిస్తుందో అర్థం కావట్లేదు. మరోసారి కాల్పులకు తెగబడితే జనాలు అప్పటికప్పుడు యాక్టివ్గా ఉండకపోతే, అందుకనే జనాలను ముందుగా కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ యాక్టివ్ చేస్తుంది. ఒకవేళ అనుకోకుండా యుద్ధం జరిగితే ఏది ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం సంభవించినా పర్లేదు, కానీ ప్రాణ నష్టం జరిగితే రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం బాధపడాల్సి వస్తుంది. పాకిస్తాన్ యొక్క దురాక్రమణ అందరికీ తెలిసిందే. అంటే ఈ రోజు నుంచి ఇండియాలో కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యమైన ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు. ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, యుద్ధం ఇంకా ఆగిపోలేదు, యుద్ధం ఇంకా కొనసాగే అవకాశం ఉంది, ఖచ్చితంగా కొనసాగుతుంది. పాకిస్తాన్ ఎదురుగా వచ్చి ఢీ కొట్టలేక దొంగ దెబ్బతీసే అలవాటు ఉన్న దేశం అది. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశం. మరి ఇండియాని ఏ విధంగా దెబ్బ కొట్టాలి, ఆర్థికంగా ఇండియాని ఏ విధంగా దెబ్బతీయాలనే ప్రయోగాలు చేస్తుంది తప్ప మన దేశాన్ని ఎలా బాగుపరుచుకునే ఆలోచన అయితే పాకిస్తాన్కు అసలు లేలేదు. ఆ ప్రభుత్వానికి అసలు ఆ చిత్తశుద్ధి లేనే లేదు. ఇండియా నుంచి అంటే మనమన్నం పెట్టిన ఆ దేశం మనపైనే యుద్ధం చేస్తుందంటే ఆ పాకిస్తాన్ ఏ విధంగా దెబ్బ కొడితే బాగుంటుంది. ఒకటేసారి ఇండియా అనుకుంటే జస్ట్ ఒక గంటలోనే పాకిస్తాన్ నిలమట్టం అయిపోతుంది. కానీ మనం శాంతియుతంగా పాకిస్తాన్ పైన యుద్ధం చేస్తున్నాం. కానీ వాళ్ళు కావాలని దురాక్రమణతో ఇండియాలో ఉన్న అమాయక ప్రజలని లక్ష్యంగా చేసుకుని టార్గెట్ చేసుకుని వారిపైన బాంబుల వర్షం, మిసైల్ వర్షం, బుల్లెట్ వర్షం కురిపిస్తుంది. రీసెంట్గా జరిగిన ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో కొంతమంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఎన్నో అంటే పాకిస్తాన్ సరిహద్దు ఉన్న ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలు నిర్మానుష్యంగా మారాయి, ఆస్తి నష్టం జరిగింది, వీధి వ్యాపారులు రోడ్డును పడ్డారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, పంజాబ్ లాంటి రాష్ట్రాల సరిహద్దుల్లో. ఎప్పటికైతే ప్రశాంతంగా ఉంది యుద్ధం ముగిసిన తర్వాత. యుద్ధం ముగిసిందని మనం అనుకుంటాం, కానీ పాకిస్తాన్ ఇంకా ప్రేరేపిస్తూనే ఉంది. తన యొక్క మాటలతోటి భారత్ పైన లేనిపోయిన నిందలు మోస్తూనే ఉంది, అంటే వేస్తూనే ఉంది. ప్రపంచ దేశాలతోటి సమన్వయం చేసుకున్న పాకిస్తాను ఇండియాతో కాళ్ళబేరానికి వచ్చింది. ఇండియాతో మేము ఇంకా యుద్ధం చెయ్యలేము, మా వల్ల కాదు. ప్రపంచ దేశాల అగ్రరాజ్యాలు ఏమైతే ఉన్నాయో అమెరికా, రష్యా, జపాన్ లాంటి దేశాలు వాళ్ళ కాళ్ళతోటి వచ్చి భారత్తో కాళ్ళబేరానికి వచ్చి యుద్ధం ఆపేయండి, మేము చేయలేము, ఇండియాతో మేము గెలవలేమని చెప్పినా కానీ అంటే మన పైన యుద్ధంతో ముగించుకున్న తర్వాత పాకిస్తాన్ కూడా అక్కడ మేమే గెలిచామని విర్రవీగారు, ర్యాలీలు చేశారు. అయితే మరోసారి ఇలాంటి చర్యలు జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదంటే పాకిస్తాన్కి సరిహద్దున్న ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా ఆ ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా గుజరాత్, పంజాబ్, రాజస్థాన్, హర్యానా, జమ్మూ కాశ్మీర్లో ఈ డ్రిల్ జరగనుందని ఆయా ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. కాగా ఇటీవల పాక్తో ఉద్రిక్తల నేపథ్యంలో ఈ మాక్ డ్రిల్ నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగానే దాయాదిపై దాడి చేసిన విషయం కూడా తెలిసిందే. ఈ దాయాది దశ మరోసారి భారత్ పైన విరుచుకుపడినా కూడా మనం ఆశ్చర్యపోయినట్లు, ఎందుకంటే కుక్కతోక ఇప్పుడు వంకరగానే ఉంటుంది. అలాగే పాకిస్తాన్ వక్రబుద్ధి కూడా ఏ విధంగా బయటపడుతూ తెలియదు, వాళ్ళు ఎప్పుడు దాడి చేస్తారో తెలియదు. అన్నిటికీ సంసిద్ధంగా మన Indian army, Indian air force, Indian navy రెడీగా ఉంది వాటిని ఎదుర్కోవడానికి, వాటిని అక్కడే నీలమట్టం చేయడానికి. కానీ మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎంతోమంది స్లీపర్ సెల్స్ ఇండియాలో తిరుగుతున్నారు. ఆకస్మికంగా బాంబ్ బ్లాస్ట్ అయితే ప్రజల్ని ఏ విధంగా కాపాడాలి, ఆ విధంగా ఇండియన్ ఆర్మీ, ఇండియన్ ప్రభుత్వం ఖచ్చితమైన చర్యలు చేపడుతుంది. పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాలే కాకుండా ముఖ్యంగా ముఖ్యమైన పట్టణాల్లో, ముఖ్యమైన ప్రదేశాల్లో మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. ఇది చాలా వరకు ప్రజలకు ఎఫెక్ట్ కాకుండా ఉండటానికి, తమలో తాము రక్షించుకోవడానికి మాక్ డ్రిల్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే ప్రభుత్వ యంత్రాంగం అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీంట్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి అతి త్వరలో ఇండియా పాకిస్తాన్ అంటే సింధూర్, ఆపరేషన్ సింధూర్ ఇంకా అయిపోలేదు. ఆపరేషన్ సింధూర్ మనం ఖచ్చితంగా అది త్వరలో జరగబోతుంది. కాకపోతే ఈసారి కనుక పాకిస్తాన్ మనపైన దాడి చేస్తే ఈసారి పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఉంటుందో లేదో తెలియదు, కానీ వెనకాల పాకిస్తాన్ అనే ఒక దేశం అనే ఉండేది అని చరిత్రలో చెప్పుకునే రోజులు ఖచ్చితంగా వస్తుంది. మరోసారి పాకిస్తాన్ ఇండియా పైన తన కర్కశతను ప్రదర్శిస్తే ప్రపంచ పటంలో లేకుండా కాదు కదా, కనీసం చరిత్రలో ఒకప్పుడు పాకిస్తాన్ అనే దేశం ఉండేది, భారత్ దాన్ని పూర్తిగా నీలమట్టం చేసింది. ఉగ్రవాదాన్ని పెంచిపోస్తున్న దేశం కాబట్టి ప్రపంచ దేశాలే పాకిస్తాన్తో భయపడుతున్నాయి. ఉగ్రవాద శిబిరాలు, ఉగ్రవాద స్థావరాలు, టెర్రరిస్టులు అనుకోకుండా జరిగిన అమాయకులను లక్ష్యంగా చేసుకునే దాడులు చేస్తున్నారు. మరి ఖచ్చితంగా భారత్ అయితే దీనికి ఖచ్చితంగా బదులు ఇవ్వాలని ప్రపంచ దేశాలే ఇండియాకు సపోర్ట్ కొనేస్తున్న నేపథ్యంలో ఇండియా మరోసారి పాకిస్తాన్కు గట్టిగా సమాధానం చెప్పాలంటే పాకిస్తాన్ తన పని తాను చేసుకుని పోవాలి. లేదు కాదని కయ్యానికి వచ్చి కాలు దువ్వే ప్రయత్నం చేస్తే మాత్రం ఈసారి భారత్ అయితే ఊరుకునే పరిస్థితి లేదు. ఆ విధంగా ముందుగానే కేంద్ర ప్రభుత్వం మాక్ డ్రిల్ నిర్వహిస్తుంది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని ఆయా ప్రాంతాల్లో, పాకిస్తాన్ సరిహద్దు ఉన్న ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. ఇది కూడా చాలా మంచి విషయం. కేంద్ర ప్రభుత్వం ముందు జాగ్రత్తగా, ప్రజల ప్రాణాలే ముఖ్యం ఫస్ట్. ఎందుకంటే ఆస్తి నష్టం జరిగినా మళ్ళీ కాపాడుకోవచ్చు, కానీ ప్రజా ప్రాణ నష్టం జరిగితే దేశమంతా బాధపడాలి. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం చాలా చక్కగా అంటే ముందస్తు నిర్ణయం తీసుకోవడం చాలా మంచి పరిణామం ఇది. మరి ఆపరేషన్ సింధూర్ 2.0 కావచ్చు, 3 కావచ్చు, అతి త్వరలో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరగబోతుంది. దాని సంకేతాలు అయితే ఇప్పటికైతే క్లియర్గా కనబడుతుంది.
హాయ్, నేను మీ RP Patnaik. Please subscribe to Dhootha Media.
For more updates, please subscribe Dhootha Media.